Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచన భాగాన్ని చదువుకుందాం. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని చెప్పి యేసుక్రీస్తు వారు ఇక్కడ ప్రార్థన చేస్తున్నటువంటి విషయాన్ని ప్రియులారా మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో యేసుక్రీస్తు వారు మరణమగునంతగా వేదన పడుతూ చెమట రక్తముగా మారేంత విధముగా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మహారోదన ధ్వని చేస్తూ ఉన్నాడు. ఈ మహారోదన ధ్వనిలో, ప్రార్థనలో, మరణమగునంతగా చేసే ప్రార్థనలో, చెమట రక్తముగా మారంతగా చేసే ప్రార్థనలో ఆయన ఇంకా చాలా ప్రాముఖ్యం పైన పనిచేశాడు. ఏమిటనంటే ఆయన సాగిలపడి, దేవుని సన్నిధిలో సాగిలపడి అనే మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఎందుకు సాగిలపడ్డాడు అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనం సాగిల పడుతున్నాం, మనం అవిధేయులము, పాపులము, పాపములో శాపములో దోషములు అనుభవిస్తున్నటువంటి వారము, తల్లిదండ్రుల పాపము, పితరుల పాపము అనుభవిస్తున్నటువంటి వారము. దేవునికి మనం భయపడాలి గనక మనం సాగిలపడాలి. మనం దేవునికి భయపడాలి, దేవునికి లోపడాలి. మనము దేవుని సన్నిధిలో సాగిల పడడం వేరు, యేసుక్రీస్తు వారు సాగిల పడడం వేరు. ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్నాను, నేను దేవుని సన్నిధిలో సాగిల పడ్డాను అంటే నా జన్మ కొరకు, నా కర్మ కొరకు, నా పాపము కొరకు, నా శాపము కొరకు, నా పరిచర్య కొరకు, నాకు అప్పచెప్పిన కుటుంబాల కొరకు, నాకు ఇచ్చిన సంతానము కొరకు, నాకు ఇచ్చిన తల్లిదండ్రుల కొరకు, నాకు ఇచ్చిన అన్నదమ్ముల కొరకు, నాకు ఇచ్చిన భార్య కొరకు, నాకు ఇచ్చినటువంటి ఆరోగ్యము కొరకు, నాకు ఇచ్చిన ఆయుష్ కొరకు, నా స్వలాభము కొరకు, సంపూర్ణముగా నా స్వలాభము కొరకు నేను సాగిలపడుతున్నాను. కానీ మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు సాగిల పడుతున్నాడు అని అంటే దాంట్లో ఆయన స్వలాభం ఏమీ కూడా లేదండి. ఆయన సాగిల పడుతున్నది దేని కొరకునంటే ఆయన కొరకు కాదు, మానవాళి జాతి, మానవ జాతి అంతా రక్షణ పొందుట కొరకు, మానవాళి మీద ఉన్న జన్మ కర్మ పాప శాప దోషములన్నీ క్షమించబడాలి, తన రక్తములో కడిగి పరిశుద్ధపరచబడాలి, మరణము ఓడిపోవాలి, నేను మరణమును జయించాలి. లోకములో ఉన్న మానవ జాతి అంతా ఆయన పిల్లలై ఉన్నారు. వాళ్ళందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేక చల్లా చెదరైపోయారు. దూరమైపోయిన ఆ మానవ జాతినంతటిని తన జన్మ ద్వారా, తన మరణము ద్వారా, తన పునరుద్ధానం ద్వారా అందరిని దగ్గరికి చేసుకోవాలి గనక అందరి కొరకు ఆయన ఏం చేస్తున్నాడు?
ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు? సాగిలపడి ప్రార్థన చేస్తున్నాడు. అవును ప్రియులారా, ఒక మనుష్యునికి సాధ్యమైనప్పుడు ఇంకా మనుషుని కుమారునికి ఇంకెంత గొప్ప సాధ్యమవుతుందో చూడండి. మనుష్యుడు ఒక మనుష్యుడైనటువంటి అబ్రహాము, మన పితరులకు తండ్రి అయినటువంటి అబ్రహాము ఏమై ఉన్నాడు? దేవుని సన్నిధిలో గొప్పవాడై ఉన్నాడు. దానికి గల కారణం ఏంటంటే ఆయన దేవుని సన్నిధిలో ఎక్కువగా సాగిల పడేవాడండి. చూడండి ప్రియులారా, లోతు కొరకు ఆయన దేవుని సన్నిధిలో సాగిల పడుతున్నాడు. లోతు కొరకు, లోతు కుటుంబ క్షేమము కొరకు దేవుని సన్నిధిలో ప్రాకులాడుతున్నాడు. తను దేవుని సన్నిధిలో ప్రాకులాడిన దానిని బట్టి లోతును రక్షించుకొనగలిగినాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. మోషే ఉన్నాడు. మోషే ఇజ్రాయేలు ప్రజల కొరకు దేవుని సన్నిధిలో ఆయన సాగిలపడి ప్రార్థించి కన్నీరు గార్చి దేవుని వేడుకొని దేవునితో వాదించి మరి తన ప్రజలను ఆయన ఏం చేస్తున్నాడు? రక్షించుకుంటున్నాడు. దేవునితో తెగించి మాట్లాడుతున్నాడు. అయ్యా, ఈ ప్రజలను కనుక నువ్వు చంపనుద్దేశించిన యెడల నా పేరు జీవ గ్రంథం నుంచి తీసివేయని అంటున్నాడు. యోబు అంటున్నాడు కదా, అయ్యా ఇదిగో నీ సన్నిధిలో నేను సాగిల పడుతున్నాను, నేను నా కుటుంబం, నా పిల్లలు ప్రభువా, నా కుటుంబం ప్రభువా, ఏమైనా తెలిసి తెలియక పొరపాట్లు చేస్తే, తప్పిదములు చేస్తే క్షమించు ప్రభువా అని చెప్పి ఏం చేస్తున్నాడు? సాగిల పడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రతి దినము ఉదయమునే లేచి సాగిల పడుతున్నాడు. ఇజ్రాయేలు ప్రజల విడుదల కొరకు, బానిసత్వం నుంచి విడుదల కొరకు, బబులోని దేశములో నుంచి చెరపట్టబడిన పోయినటువంటి వారందరి బంధకములు ఊడిపోయి గొప్ప విడుదల వారికి వచ్చుట కొరకు దేవుని సన్నిధిలో దానియేలు సాగిల పడుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, నువ్వు నీ కుటుంబం కొరకు సాగిల పడితే, నీ సంఘము కొరకు సాగిల పడితే, నీ వంశము కొరకు సాగిల పడితే, నీ బంధువుల కొరకు, నీ స్నేహితుల కొరకు దేవుని సన్నిధిలో సాగిల పడితే నీకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తమును సాధ్యమవుతాయి. ఆయన సన్నిధిలో నువ్వు సాగిల పడడమే చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నువ్వు ఆయన సన్నిధిలో సాగిల పడినట్లయితే గొప్ప విజయం, దేంట్లో నువ్వు సాగిల పడుతున్నావో, సాగిలపడి దేని విషయంలో ప్రార్థిస్తున్నావో అది నువ్వు అనుభవిస్తావు. యేసుక్రీస్తు వారు మానవ జాతి చేసిన పాపమంతటికి వచ్చినటువంటి మరణము ఏదైతే ఉన్నదో ఆ మరణము కొట్టివేయబడట కొరకు, మానవాళి కొరకు ఆయన ఏం చేస్తున్నాడు? తన రక్తమును ధారపోసి ఏం చేస్తున్నాడు? మరణమును తప్పిపోయి జీవములోనికి వచ్చినట్లుగా, నరకయాతన తప్పబడి పరలోకానికి అందరూ వచ్చినట్లుగా ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, నీ భార్య కొరకు, నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు, నీ తల్లిదండ్రుల కొరకు, నీ బంధువుల కొరకు, నీ స్నేహితుల కొరకు, నీ దేశము కొరకు, సార్వత్రిక సంఘము కొరకు, సార్వత్రిక సంఘ కుటుంబాల క్షేమము కొరకు, ఈ లోకములో ఉన్న మానవ జాతి కొరకు, నీ దేశము కొరకు నువ్వు అనుదినము ప్రార్థన చేయవలసిన వాడివై ఉన్నావు. ఎవరెవరి కొరకైతే నువ్వు దేవుని సన్నిధిలో సాగిల పడతావో వారందరిని నువ్వు సంపాదించుకొనగలుగుతావు. నువ్వు ఎవరి కొరకు సాగిల పడలేదు అని అంటే ఒక చోట మాత్రం ఖచ్చితంగా సాగిల పడతాం. ఎక్కడానంటే నరకంలో ధనవంతుడు సాగిల పడుతున్నాడట, అయ్యా నా సహోదరులు ఉన్నారయ్యా.
కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకవేళ నువ్వు పరలోకానికి వెళ్ళినా నరకంలోనికి వెళ్ళినా అక్కడ నీకు ఒకవేళ వాళ్ళు గనక ఎవరు నీ వారు గుర్తొచ్చి, అయ్యా నా భార్య నేనెంతో ప్రేమించిన నా భార్య, నేనెంతో ప్రేమించిన నా తల్లిదండ్రులు, నేనెంతో ప్రేమించిన నా పిల్లలని గుర్తొచ్చి అక్కడ ఏడిస్తే ఏం లాభం? అక్కడ ఎంత కన్నీరు కార్చితే ఏం లాభం? అక్కడ అయ్యా నీ కాలు మొక్తనైనా సాగిల పడితేనైనా బాంచన్ దొర అన్నా కూడా ప్రయోజనం లేదు. అక్కడ యూదాగోత్రపు కొదమ సింహం అక్కడ ఏం చేస్తుంది? నీతి పరిపాలన చేస్తుంది. అన్యాయాన్ని అక్కడ సహించేదే లేదు. ఎంత అన్యాయమైన, ఎంత మోసమైన, ఎంత దొంగలైనా, ఎంత త్రాగుబోతులైనా, ఎంత వ్యభిచారులైనా, ఎంతటి వేషధారులైనా క్షమాపణ ఇక్కడే ఇక్కడే సాగిలపడాలి. అక్కడ పోయిన తర్వాత ఏం నడవదు అవన్నీ ఇంకా. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసు క్రీస్తు వారు మానవ జాతిని రక్షించుకునడానికి ఏ విధంగా దేవుని సన్నిధిలో సాగిలపడి ప్రార్థనలు చేసి అందరినీ ఆకర్షించి మరణాన్ని జయించి తన చెంతకు నడిపించుకుంటున్నాడో ఆ విధముగా నువ్వు దైవ సన్నిధిలో మోకాళ్ళు వంచి సాగిలపడి కన్నీరు గార్చి పశ్చాత్తాపడి ప్రార్థన చేసి అనేకులను అట్టి విధముగా సంపాదించుకుందాం. అట్టి బాధ్యత, యోగ్యత, ధన్యత ఆ త్రియేక దేవాది దేవుడు మనకు అనుగ్రహించి మన మోకాళ్ళు వంచి ప్రార్థనలో సాగిలపడి అనేకుల కొరకు ప్రార్థించి యోధులుగా మనల్ని తయారు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుడిని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.